Audio Jungle. Audio Jungle.
Job notification YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజున మీకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు మూడు రకాల నోటిఫికేషన్లు విడుదల చేశారు. ఈ మూడు రకాల నోటిఫికేషన్ల గురించి మనం తెలుసుకుందాం. అందులో మొదటిగా అగ్రికల్చర్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ గురించి ఇప్పుడు ముందుగా తెలుసుకుందాం. అయితే తెలుసుకునే ముందు ఒక విజ్ఞప్తి, మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జాబ్ నోటిఫికేషన్ టెలిగ్రాము మరియు వాట్సాప్ గ్రూపుల్లో చేరండి. చేరటం ద్వారా విలువైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు జాబ్ అలర్ట్స్ మీరు అందుకుంటారు. సో ఇది మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు అగ్రికల్చర్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేయడానికి విడుదల చేసిన నోటిఫికేషన్ అనమాట. ఇది చూస్తే మనకి దీనిలో 18 సంవత్సరాలు నిండిన వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. గరిష్ట వయసు 42 సంవత్సరాలు అని నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. అయితే వివిధ కేటగిరీలు, రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకి ఈ వయసులో సడలింపు ఉంది. ఆ సడలింపు అనేది నేను తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ పోస్టులకి జీతం వచ్చేసరికి చాలా భారీ మొత్తంలో ఉన్న జీతమే, 54,060 నుండి 1,40,540 వరకు జీతం అన్నమాట. సో దరఖాస్తులు ప్రారంభం తేదీ వచ్చేసరికి 19/8/2025 తేదీ నుండి 8/9/2025 తేదీ సాయంత్రం 11 గంటలలోపు ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే దరఖాస్తు చేసుకునే అభ్యర్థులందరూ కూడా ముందుగా OTPR registration చేసుకోవాలి. ఈ రిజిస్ట్రేషను చేసుకోవటానికి మీకు ఒక మొబైల్ నెంబర్, తర్వాత మెయిల్ ఐడి కూడా కావాల్సి ఉంటుందన్నమాట. ఈ ముందుగా ఆల్రెడీ గతంలో మీరు ఏదైనా APPSC పోస్టులకి దరఖాస్తు చేసుకోవటానికి OTPR registration చేసుకుంటే కొత్తగా ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇది అగ్రికల్చర్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించినవి. జోన్ 1లో 8 ఖాళీలు ఉన్నాయి, జోన్ 2లో 2 ఖాళీలు ఉన్నాయి, మొత్తం 10 పోస్టులు ఉన్నాయి అన్నమాట. అయితే అర్హత విషయానికి వచ్చేసరికి మనం చూస్తే కనుక ఇక్కడ ఎడ్యుకేషన్ ఇదండి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను. 4 సంవత్సరాల బ్యాచిలర్ డిగ్రీ ఇన్ అగ్రికల్చర్, దానిలో AGBSc అంటారు కదండి, అగ్రికల్చర్ బీఎస్సీ పూర్తి చేసిన వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం ఉన్నదన్నమాట. సో రిజర్వేషన్లు గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారం రిజర్వేషన్లు వర్తిస్తాయి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంది, పీబీడబ్ల్యూ రిజర్వేషన్ ఉంది. సో దాని ఆధారంగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. చూడండి, ఇది ఏజ్ రిలాక్సేషన్ అని చెప్పాను కదండి. మినిమం వయసు 18 సంవత్సరాలు, మ్యాక్సిమం వయసు 42 సంవత్సరాలు అని చెప్పాను కదండి. సో ఈ 42 సంవత్సరాలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 5 సంవత్సరాల వయసు సడలింపు, అంటే 42 ప్లస్ 45, 47 సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఎస్సీ, ఎస్టీ, సిఎఫ్ వేకెన్సీస్కి 10 సంవత్సరాలు, అలాగే పీబీడబ్ల్యూ అభ్యర్థులకైతే 10 సంవత్సరాల వయసు సడలింపు ఉంది. ఎక్స్ సర్వీస్ మెన్కి 3 సంవత్సరాలు సడలింపు ఉందన్నమాట. ఈ విధంగా ఒకసారి నోటిఫికేషన్ పూర్తిగా పరిశీలించండి. మీ కేటగిరీకి అనుకూలంగా ఉన్న వయసు వచ్చే వరకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంది. సో ఎలా దరఖాస్తు చేసుకోవాలి? మన APPSC అఫీషియల్ వెబ్సైట్లో ఉంది, అక్కడ నుండి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. లేదా నేను వీడియో కింద డిస్క్రిప్షన్ నందు నేను లింక్ ఇస్తాను, మీరు అక్కడ నుండి అయినా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజు విషయానికి వచ్చేసరికి 250 రూపాయలు దరఖాస్తు ఫీజు ఉందన్నమాట. అయితే SC, ST, PBWs, ex service men వారికి ఎగ్జామ్షన్ 120 రూపాయలు ఎగ్జామినేషన్ ఫీజు ఎగ్జామ్షన్ ఉంది, అభ్యర్థులు గమనించగలరు. సో ఇవి కేటగిరీ వారి పోస్టులు. ఓసీ అభ్యర్థులకి 5 ఉన్నాయి, బీసీడీకి 1, బీసీఈకి 3, ఎస్సీ గ్రూప్ 2కి 1, టోటల్గా మొత్తం 10 పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. సిలబస్ చూడండి. ఇక ఎగ్జామినేషను ఆబ్జెక్టివ్ టైపులో ఉంటుంది, రిటర్న్ ఎగ్జామినేషను డిగ్రీ స్థాయిలో ఉంటుందన్నమాట. దీనికి వచ్చేసరికి general studies and mental ability 150 క్వశ్చన్లు ఉంటాయి, 150 మార్కులు. అలాగే అగ్రికల్చర్ మీద 150 ప్రశ్నలు ఉంటాయి, అలాగే 300 మార్కులు, మొత్తం 450 మార్కులకి ఎగ్జామినేషన్ ఉంటుంది. సో సిలబస్ కూడా ఇక్కడ క్లియర్గా ఉంది. ఇదంతా సిలబస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నేను డిస్క్రిప్షన్ అందిస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకో. అలాగే ప్రొఫిషియన్సీ టెస్ట్ ఒకటి ఉంది, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్. ఇది కూడా దీనికి సంబంధించిన వివరాలు ఇవి. ఒక గంట పాటు ఉంటుంది, 100 మార్కులకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. మినిమం క్వాలిఫికేషన్ మార్క్స్ వచ్చేసరికి ఎస్సీ ఎస్టీకి 30 మార్కులు, బీసీకి 35 మార్కులు, ఓసీకి 40 మార్కులుగా ఇవ్వటం జరిగింది. సో దీనిలో సిలబస్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది, ఒకసారి పరిశీలించుకోండి. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, అభ్యర్థులు ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. Thank you for watching this video.